Hello and welcome to MeeDhanu. ఈరోజు వీడియోలో ఉగాది స్పెషల్గా నేతి బొబ్బట్లు చూపించబోతున్నాను. ఇవి చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయండి. పర్ఫెక్ట్ బొబ్బట్ల కోసం ఫుల్ రెసిపీ స్కిప్ చేయకుండా చూడండి. మరి ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా నేతి బొబ్బట్లు ఎలా చేయాలో చూద్దాం రండి. నేతి బొబ్బట్లు చేయడానికి ముందుగా పిండిని నానబెట్టుకోవాలి. దానికోసం ఒక ప్లేట్లో టూ కప్స్ మైదా, ఒక కప్పు గోధుమ పిండి, వన్ పించ్ సాల్ట్, కొంచెం పసుపు వేసి అన్నిటినీ బాగా మిక్స్ చేయండి. మైదా కంపల్సరీగా వేయండి, ఎందుకంటే బొబ్బట్టుకి ఎలాస్టిసిటీ మైదా వల్లనే వస్తుంది. ఇందులోనే కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకుంటూ చపాతీ పిండి కంటే సాఫ్ట్గా కలుపుకోండి. పిండిని కలిపేటప్పుడు ముందుగానే ఆయిల్ వేయకండి. పిండి ఇలా స్టిక్కీగా వచ్చిన తర్వాత దానిలోకి టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఇలా రెండు చేతులు వాడుతూ పిండిని స్ట్రెచ్ చేస్తూ కలపండి. ఈ పిండిలో గ్లూటెన్ డెవలప్ అవ్వటం చాలా important. At least seven to eight minutes వరకు పిండిని బాగా కలపాలి. చూసారా, పిండిలో ఇలా ఎలాస్టిసిటీ రావాలి. ఇలా పిండిని మెత్తగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని జస్ట్ పిండి మీద అప్లై చేయండి. ఇలా చేయడం వల్ల పిండి డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని at least four to five hours నాననివ్వండి. పిండి ఎంత నానితే అంత మంచిగా వస్తాయి బొబ్బట్లు. ఇంకో బౌల్లోని ఒక కప్పు పచ్చిశనగపప్పుని త్రీ టైమ్స్ వాష్ చేసి at least four to five hours soak చేయండి. హోల్ నైట్ సోక్ చేసినా పర్వాలేదు. ఇలా నానబెట్టిన పప్పుని కుక్కర్లో వేసి ఒకటికి నాలుగు కప్పుల వాటర్ పోయండి. దీనిలోకి ఒక tea spoon oil, one pinch పసుపు వేసి ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేయండి. ఇలా కుక్ అయిన పప్పుని స్ట్రైనర్లో వంచి వాటర్ మొత్తం వాష్ చేయండి. ఈ వాటర్ పారేయకండి. దీనితో శనగపప్పు కర్రీ లేదా రసం చేయవచ్చు. పూర్ణం చేసే ప్రాసెస్ చూద్దాము. దానికోసం పాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి దానిలోకి ఉడికించిన పచ్చిశనగపప్పు, అదే కప్పుతో ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకోండి. ఇప్పుడు ఈ పప్పు అలానే బెల్లం చాలా మెత్తగా అయ్యే వరకు కుక్ చేయండి. ఫ్లేమ్లో టు మీడియంలోనే ఉంచండి, లేకపోతే మాడిపోతుంది. దీనిలోకి వన్ పించ్ సాల్ట్ కూడా వేయండి. దీనివల్ల టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది.
ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ యాలకుల పొడి, హాఫ్ టీ స్పూన్ సోంపు పొడి, అలానే కొంచెం జాజికాయని గ్రేట్ చేసి వేసి అన్నిటినీ బాగా మిక్స్ చేయండి. కన్సిస్టెన్సీ ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా వేడిగా ఉన్నప్పుడే స్ట్రెయినర్లో ఇలా స్ట్రెయిన్ చేయండి. ఇలా వచ్చిన పూర్ణంని మీకు కావలసిన సైజులో బాల్స్ లాగా చేసి మూతతో కవర్ చేసి పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక పాలిథిన్ పేపర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకుని దాని మీద ఆయిల్ అప్లై చేసి పిండి కొంచెం స్ప్రెడ్ చేసి అందులో పూర్ణం పెట్టి పూర్ణంని పిండితో కవర్ చేసి దాని మీద ఇంకో బటర్ పేపర్ పెట్టి చేత్తో వీలైనంత పల్చగా వత్తుకోండి. ఇలా వత్తుకున్న తర్వాత ప్యాన్ స్టవ్ మీద పెట్టి మీడియం హీట్ అయిన తర్వాత ఈ బటర్ పేపర్ని ప్యాన్ మీద వేసి స్లోగా బటర్ పేపర్ తీయండి. ఇలా ఈజీగా బొబ్బట్టు సపరేట్ అవుతుంది. దీని మీద ఇలా నెయ్యి అప్లై చేసి టూ సైడ్స్ ఈవెన్గా కాల్చుకోండి. ఇలానే మిగతా బొబ్బట్లు కూడా కాల్చుకోండి. అంతే అండి. ఇలా సింపుల్ టిప్స్ని ఫాలో అయ్యి చేస్తే మీరు కూడా ఈజీగా చేసేస్తారు. ఈ బొబ్బట్లను నెయ్యి లేదా కటాచి ఆమ్టీతో సర్వ్ చేస్తారు. కటాచి ఆమ్టీ అంటే శనగపప్పు బాయిల్ చేసిన వాటర్తో చేసిన కర్రీ. ఇది చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా. దీని రెసిపీ నెక్స్ట్ టైం చూపిస్తాను. మరి ఈ ఉగాదికి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal thousand subscribers. Thanks for watching our videos.